అంబాజీపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేలపూడి స్టాలిన్ బాబు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక వైసీపీ కైవసం చేసుకుంటుందన్నారు. బడుగు బలహీన వర్గాలకు సంక్షేమానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విశేష కృషి చేశారన్నారు. సబ్ ప్లాన్ నిధులు 90% ఖర్చు చేసి ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి కృషి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా పి గన్నవరం నియోజకవర్గానికి మత విశ్లేషాలు రెచ్చగొట్టే వ్యక్తికి సంఘ విద్రోహ హస్తకులకు టికెట్లు కేటాయించడంతో అన్ని వర్గాల్లోనూ వ్యతిరేకత వ్యక్తమవుతుందన్నారు.
వర్గాలుంటే కేవలం తెలుగుదేశం పార్టీ ఒక్క నియోజకవర్గంలో మాత్రమే, కొండెపిలో మాత్రమే విజయం సాధించడం జరిగింది. మిగిలిన అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా వైఎస్ఆర్సీపీ విజయం సాధించడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే భవిష్యత్తులో కూడా ఆ ఒక్క నియోజకవర్గం కూడా గెలవదు. మొత్తం ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అదే రకంగా అనేక ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు, మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ సప్లాన్ని కూడా 90% అమలు చేసినటువంటి ఘనత మరి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. గత ప్రభుత్వం 60% నిధులను మాత్రమే ఖర్చు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం నవరత్నాల పథకాల ద్వారా 90% నిధుల్ని ఖర్చు చేయడం జరిగింది. ఈ రకంగా మరి ఏదైతే విజయవాడలో మరి అతిపెద్ద, భారతదేశంలోని అతిపెద్ద విగ్రహాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటారని చెప్పి భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే కాలంలో మరి పి గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా మళ్ళీ ఎగురుతుంది. వైఎస్ఆర్ ఈ 175 నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ఒక క్యాండిడేట్గా భావించి అందరూ కూడా విజయం చేకూర్చాలని చెప్పి భావిస్తూ, మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరొకసారి వైఎస్ఆర్సీపీ గెలుపుకి నా వంతు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అటువంటి పరిస్థితులు మరి భవిష్యత్తులో వస్తే వాటిని ఎదుర్కోవడానికి ఏదైతే ఈ రకమైనటువంటి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఈ హాస్పిటల్స్ని ఏర్పాటు చేయటం, అంతేకాకుండా జగనన్న విద్యా దీవెన, జగనన్న విదేశీ దీవెన వంటి అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా నవరత్నాల పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మరి ప్రజలకి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పెద్ద దిక్కుగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పరిపాలనని అందిస్తూ ఉన్నారు. దీన్ని మరి అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి దానిలో నేను కూడా భాగం కావడానికి మరి ఈ సందర్భంగా ఆయనతో కలిసి ప్రయాణించడానికి ముందుకు రావడం జరిగింది. అంతేకాకుండా మరో పక్క ఏదైతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉందో వారు మరి వారి విధానం ఏదైతే విధానాలు ఉన్నాయో మరి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మరి రాష్ట్రంలోనే ఎక్కడ ఎప్పుడు మరి పి గన్నవరం నియోజకవర్గంలో ఒక టికెట్ విషయంలో ఒక బహిరంగంగా మరి ఘర్షణలు జరిగినటువంటి సందర్భాలు లేవు. అటువంటి ఘర్షణలు జరిగేటువంటి పరిస్థితుల్ని తీసుకురావడం అంటే మరి పి గన్నవరం నియోజకవర్గంలో అందరూ కూడా సౌమ్యులు, మంచివారు, మరి విజ్ఞులైనటువంటి ఓటర్లు దీనికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి ఎవరైనా పర్వాలేదు, ఎలాంటి సంఘ విద్రోహ శక్తులైనా పర్వాలేదు, ఎలాంటి మత విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళైనా పర్వాలేదు, ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వాళ్ళైనా పర్వాలేదు అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు కూడా దురదృష్టకరంగా భావిస్తూ ఉన్నాం. అందుకే గత ఎన్నికల్లో ఎస్సీ నియోజకవర్గాలు 29 నియోజకవర్గాలు ఉంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మరి ఆయన సంక్షేమ పథకాలు, ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి భారతదేశంలోనే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక మోడల్ రాష్ట్రంగా తీర్చిదిద్దుతున్నటువంటి విధానాన్ని చూసి ఆకర్షితులుగా అయ్యి ఆ పార్టీలో జాయిన్ అవడానికి నిర్ణయించుకున్నప్పుడు మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మీయ ఆహ్వానం, అంతేకాకుండా ఎంతో మరి ఆత్మీయంగా ఆయన ఆహ్వానించడం జరిగింది. అదే రకంగా మరి పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జడ్పీ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు గారు మరి నాకు అత్యంత ఆత్మీయులు. వారి సూచనల మేరకు మరి వైఎస్ఆర్ కుటుంబంలో భాగస్వామి కావడం నాకెంతో ఆనందంగా సంతోషంగా ఉంది. మరి ఏదైతే ఈరోజు సంక్షేమ పాలనకి నిదర్శనంగా సంక్షేమ పాలన ఏ రకంగా చేయాలనేది భారతదేశానికి ఒక మోడల్గా అందిస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఏదైతే ఇంతవరకు ఎంతో కాలం నుంచి మరి అనేక మంది ముఖ్యమంత్రులు కూడా మరి బెనిఫిషరీస్కి డైరెక్ట్గా ఏదైతే పథకాలు అందాలని కోరుకున్నప్పటికీ జరగలేనటువంటి పరిస్థితుల్లో మరి బెనిఫిషరీస్కి డైరెక్ట్గా వారికి అందించాలనేటువంటి సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఇది సాధించగలిగారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు, ముఖ్యంగా నాడు నేడు ద్వారా మరి ప్రభుత్వ పాఠశాలను ఆధునీకరించడం, ఎవరైతే నిరుపేదలైనటువంటి విద్యార్థులకు అండదండగా ఎవరైతే విద్యా వ్యవస్థలో మరి పిల్లలు మంచిగా చక్కగా చదువుకుంటారో ఈ దేశ భవిష్యత్తుకి వారి మూలాధారంగా ఉంటారు. మరి వారికి ఇంగ్లీష్ మీడియం విద్యను అందించడం, అదే కాకుండా సిబిఎస్ఈ సిలబస్ ద్వారా మరి వారికి విద్యని అందించడం అంటే అది మామూలు విషయం కాదు. అది కేవలం భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మరి ఏదైతే మరి మెడికల్ కాలేజీలు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయడం జరిగింది. 500 కోట్లతో మరి 16 మెడికల్ కాలేజీలు ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది.